హాయ్ అండి, welcome our YouTube channel RaviVarma Nellore properties. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మీకు ఒక మంచి వెంచర్ అయితే తీసుకొచ్చానండి మీ ముందుకి. ఈ ఏరియా అంతా కూడా ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉన్న ఏరియా.
ఇప్పుడైతే ఈ ఏరియాలో ఒక మంచి నుడా అప్రూవ్డ్ కలిగినటువంటి లేఅవుట్ అయితే వేశారండి.
ఈ వెంచర్ని స్టార్ట్ చేసింది జోష్ ప్రాపర్టీస్ అండి.
ఈ వెంచర్ వచ్చి హైవే ఫేసింగ్ కలిగినటువంటి వెంచర్ అండి. ఈ వెంచర్ వేయడానికి కారణాలు, ఇప్పుడు మనకి ఎయిర్పోర్ట్ అయితే రాబోతుంది త్వరలో. అలాగే కొన్ని కొన్ని ఇండస్ట్రియల్ కంపెనీస్ కూడా వస్తున్నాయండి, ఆల్రెడీ వచ్చినాయి కూడా, ఫ్యూచర్లో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉందండి. ఈ వెంచర్ యొక్క లొకేషన్ వచ్చి నెల్లూరు నుంచి రాజుపాలెం టు కావలికి వెళ్ళే రోడ్డు అండి. రాజుపాలెం నుంచి ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందండి. Chandrasekharapuram main highway road facing అండి లేఅవుట్. ఈ వెంచర్లో ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ స్టార్ట్ చేశారండి, ఆల్రెడీ చేస్తున్నారు. ఈ వెంచర్ వచ్చి ఫ్యూచర్లో ఒక మంచి సెంటర్ అయితే అవబోతుందండి. ఈ ఏరియాలో అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ ఇంతకు ముందున్న రేట్ల కన్నా ఇప్పుడైతే చాలా ఎక్కువగానే పెరిగాయండి. ఈ ఏరియాలో ఎయిర్పోర్ట్ కానివ్వండి, గమేష కంపెనీసు, రిలయన్స్ కంపెనీ వంటి కంపెనీస్ అయితే చాలా ఉన్నాయండి. అలాగే గోడౌన్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయ్యే ఒక మంచి అవకాశం అయితే ఉందండి ఇక్కడ. ఈ ఏరియా అంతా కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇది ఒక్క లేఅవుటే కాదండి, ఇంకా చాలా లేఅవుట్లు కూడా పడుతున్నాయి. ఈ వెంచర్లో జోష్ ప్రాపర్టీస్ కంపెనీ వాళ్ళు కల్పించేటువంటి అమ్యూనిటీస్ కూడా చాలా బాగున్నాయండి. పిల్లలు ఆడుకునే దానికి ప్లే గ్రౌండ్ కానీ, పార్క్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజెస్ కానీ, బీటీ రోడ్స్ కానీ అమ్యూనిటీస్ అయితే మనకి ఇస్తున్నారండి. ఇప్పుడైతే లేఅవుట్ డెవలప్మెంట్ అయితే జరుగుతుందండి. ఇప్పుడు కానీ బుక్ చేసుకున్నారంటే కాస్ట్ కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. లేఅవుట్ డెవలప్మెంట్ అంతా అయిపోయిన తర్వాత ప్లాట్ బుక్ చేసుకుంటే మాత్రం ఒక 5,000 నుంచి 10,000 అయితే పెరుగుతుందండి. ఇప్పుడు వచ్చి కమర్షియల్ ప్లాట్స్ వచ్చి ఒక అంకణం 75,000 అయితే పెట్టారండి. రెసిడెన్షియల్ ప్లాట్స్ అయితే 72,000, 73,000, 70,000 అయితే ఉన్నాయండి. ఎవరైనా బుక్ చేసుకున్నాం అనుకున్న వాళ్ళు పైన నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ జోష్ ప్రాపర్టీస్ కంపెనీ వాళ్ళు మనకి లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. 60-70% దాకా లోన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఈ వెంచర్లో ఒక ప్లాట్ అయితే కొనిపెట్టుకోండి. ఒక రానున్న ఒక 5 ఇయర్స్లో మాత్రం మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే పైన నా నంబర్కి కాల్ చేయండి.